నెల్లూరు జిల్లా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని ప్రత్యేకంగా అభినందించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన అద్భుతంగా సక్సెస్ అయినందుకు ఎంతో కష్టపడ్డ ఎమ్మెల్సీ నెల్లూరు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి తిరుగు ప్రయాణంలో భుజం తట్టి అభినందించారు. పోలీసులు భారీ స్థాయిలో ఆంక్షలు పెట్టినప్పటికీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పక్కా వ్యూహంతో వేలాది మంది ప్రజలు తరలి రావడానికి పద్మవ్యూహం పన్నడంలో సఫలీకృతమయ్యారు. వేలాదిగా తరలివచ్చిన ప్రజలను చూసి జగన్మోహన్ రెడ్డి కూడా చాలా ఆనందపడ్డట్లు సమాచారం. కార్యక్రమం అద్భుతంగా విజయవంతం కావడానికి ప్రజలు భారీ స్థాయిలో తరలి రావడానికి గత 10 రోజుల నుండి కూడా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మిగతా నాయకులతో చర్చలు జరపటం, పర్యటనను విజయవంతంగా చేయటంలో సూపర్ సక్సెస్ అయ్యారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తిరిగి వెళ్లిపోయే సమయంలో హెలీప్యాడ్ వద్ద చంద్రశేఖర్ రెడ్డిని ప్రత్యేకంగా పక్కకు పిలిచి అభినందించడం జరిగింది. మొదటి నుంచి కూడా నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా నమ్మకస్తుడిగా చెప్పిన పని 100% నెరవేర్చే వ్యక్తిగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ప్రత్యేక గుర్తింపు ఉంది. దీంతో చంద్రశేఖర్ రెడ్డికి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కూడా ఇవ్వటం జరిగింది. చంద్రశేఖర్ రెడ్డికి జగన్ ఇస్తున్న ప్రయారిటీ పట్ల జిల్లా వైసీపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.